అనంతపురంలో ఏఆర్ కానిస్టేబుల్ కుటుంబంపై కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు వర్గీయుల దాడి చేశారంటూ వచ్చిన ఆరోపణలపై డిఎస్పీ శ్రీనివాసరావు క్లారిటీ ఇచ్చారు. అసలు ఈ సంఘటనలో ఎమ్మెల్యే బంధువులకు ఎలాంటి సంబంధం లేదన్నారు. తమపై దాడి చేసిన వారి మీద కేసు నమోదు చేయలేదంటూ ఏఆర్ కానిస్టేబుల్ హరినాథ్తో పాటు ఆయన భార్య నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళనకు దిగారు. ఎమ్మెల్యే సురేంద్రబాబు బంధువర్గం తమపై దాడి చేశారంటూ ఆరోపణలు చేశారు. అయితే ఇందులో ఎలాంటి వాస్తవాలు లేవని డిఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. హరినాథ్, భువనేశ్వర్ చౌదరి పిల్లలు ఆడుకునే సమయంలో బాల్ భువనేశ్వర్ కారుకు తగిలిందన్నారు. ఈ సమయంలో ఇరువురు కుటుంబంలోని మహిళలు గొడవ పడ్డారన్నారు. ఆ తర్వాత వారు పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారన్నారు. దీనిపై ఇరు వర్గాలు ఇతను ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామన్నారు. కానీ కొందరు వాస్తవాలు తెలుసుకోకుండా అనవసరంగా ప్రచారం చేస్తున్నారని, ఇలాంటి వారిపై చర్యలు తీసుకుంటారని డిఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
అనంతపురం ఫోర్త్ టౌన్ పరిధిలో అయ్యప్ప స్వామి టౌన్ దగ్గర రామ్నగర్ ఏరియాలో రెండు కుటుంబాల మధ్య జరిగిన గొడవలో హరినాథ్ అనే కానిస్టేబుల్ ఇచ్చిన, ఏఆర్ కానిస్టేబుల్ ఇచ్చిన రిపోర్ట్ని నమోదు చేయలేదని చెప్పి అవాస్తవాలు రాయటం జరిగింది. ఆ అవాస్తవాలను ఖండిస్తూ ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనిలో అసలు విషయం ఏంటంటే, హరినాథ్ అనే ఏఆర్లో పనిచేస్తున్న కానిస్టేబుల్, అలానే భువనేశ్వర్ చౌదరి అని చెప్పేసి వీళ్ళిద్దరూ ఎలైట్ అపార్ట్మెంట్లో కింద ఫ్లోర్లో భువనేశ్వర్ చౌదరి ఉంటారు, ఫస్ట్ ఫ్లోర్లో హరినాథ్ అనే ఏఆర్ కానిస్టేబుల్ ఉంటారు. వీళ్ళు కొంతకాలం బాగానే కలిసిమెలిసి ఉన్నారు, బాగానే ఉంది. అయితే రీసెంట్గా ఒక 2 మంత్స్ బ్యాక్ చిన్నపిల్లలు, అంటే ఈ హరినాథ్ పిల్లలు క్రికెట్ పక్క ఇంటి ప్రభాకర్తో ఆడుకుంటా ఒక బాల్ వెళ్ళి అక్కడ ఈ భువనేశ్వర్ చౌదరికి సంబంధించిన కారు యొక్క కి తగిలింది బాల్. ఆ విషయంలో చిన్న వివాదం జరిగింది. ఆ వివాదం జరిగింది వాళ్ళ మధ్య, అలానే డిస్ప్యూట్స్ వాళ్ళ మధ్యలో ఆ మనసులో ఉండిపోయినాయి. నిన్న 10వ తారీఖు మరలా ఈ ప్రభాకరు, ఆ హరినాథ్ కానిస్టేబుల్ యొక్క సన్ను కొంతమంది కలిసి క్రికెట్ అక్కడే వాడుతుంటే ఈ భువనేశ్వర్ చౌదరికి సంబంధించిన అతని భార్య కళ్యాణి అనే ఆవిడ ఇక్కడ క్రికెట్ ఆడొద్దని చెప్పి అబ్జెక్షన్ పెట్టింది. ఆ సమయంలో ఆడవాళ్ళందరూ కలిసి మళ్ళా ఇరువురు తిట్టుకోవడం నెట్టుకోవడం జరిగిందన్నమాట. దాని మీద ఫోర్ టౌన్ పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ వస్తే ఇమ్మీడియట్గా ఫోర్ టౌన్ పోలీస్ వారు ఇన్స్పెక్టర్ గారు వీళ్ళంతా వెళ్ళేసి బోత్ పార్టీస్ని ఇరుగు పొరుగుగా ఉండేవాళ్ళు మీరు ఇట్లా చేయడం మంచి పద్ధతి కాదని చెప్పేసి మందలించడం జరిగింది. దాని మీద మేము సఖ్యతగా ఉంటామని చెప్పారు. అంతటితో అది వివాదం అయిపోయింది. ఆ మరుసటి రోజు అగైన్ ఈ ఏఆర్ కానిస్టేబుల్ ఎవరైతే హరినాథ్ అని అతను ఉన్నాడో ప్రైమ్ మినిస్టర్ బందోబస్తు నిమిత్తం అతని భార్య అంతకుముందు రోజు ఇంటి అక్కడ లేరు, వాళ్ళు బట్టలు తీసుకోవడానికి వచ్చారు. ఆ వచ్చిన క్రమంలో అక్కడ ఈ భువనేశ్వర్ యొక్క భార్య అనే కళ్యాణ్ ఆవిడ సూటిపోటి మాట్లాడటంతో అక్కడ వివాదం మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇద్దరు కొట్టుకోవడం జరిగింది, ఆడవాళ్ళు కొట్టుకోవడం జరిగింది. అంతే తప్ప దీనిలో ఇతరులు వచ్చేసి వీళ్ళని కొట్టడం అనేది అవాస్తవాలు. దీనిలో కొన్ని పేపర్లో కొంతమంది రాజకీయ నాయకులు ఈ పేర్లు పెట్టి రాసింది మాత్రం దీనిలో అవాస్తవాలు. మేము పక్కా సీసీ ఫుటేజ్ వెరిఫై చేసి ఎవరైతే దీనిలో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళ మీద చర్యలు చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా నిన్న ఈవినింగే ఇరు వర్గాల వారు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్లు ఇస్తే నిన్నే కేసులు కట్టడం జరిగింది. ఈ రెండు కేసులు కూడా నిన్నటివే, నిన్న కట్టిన కేసులు కట్టలేదని పేపర్లో రాశారు, అది అవాస్తవం. ఇది ఆన్లైన్ పేపర్స్, ఇవి అప్పుడప్పుడు తయారు చేసేవి కాదు. అదేవిధంగా కానిస్టేబుల్ కూడా కొన్ని రాజకీయ నాయకుల పేర్లు ఎత్తి మాట్లాడటం కూడా, దానిలో వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం కూడా అది కరెక్ట్ కాదు. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఖచ్చితంగా 100% మేము యాక్షన్ తీసుకుంటాం. మేము విచారణ చేసే వరకు ఇప్పటి వరకు విచారణలో మాత్రం ఎవరైతే అతని పేర్లు చెప్పాడో ఆ పేర్లు వాడు ఆ నేరస్థానం విజిట్ చేసినట్టు మా దగ్గర, వారి దగ్గర కానీ మా దగ్గర కానీ ఆధారాలు లేవు. కాబట్టి ఇలాంటి వార్తలు రాసేప్పుడు కొన్ని సెన్సిటివ్గా అవుతాయి. ఇది ఓన్లీ పర్సనల్ ఇష్యూ, పిల్లల మధ్య జరిగిన గొడవని తీసుకొచ్చి రాజకీయంగా చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. దానివల్ల ఇష్యూ డైవర్షన్ అవుతుంది, లేనిపోయిన సమస్యలు కొత్త అవుతాయి. ఇలాంటి రాతలు రాయటం వలన మనం అది సొసైటీకి కూడా మంచి చేసినట్టు కాదు. ఇది అనవసరం టెన్షన్ పెడుతుంది. అటువంటి వారిపై చర్యలు తీసుకోవడం కూడా మేము సిద్ధంగా ఉన్నాం.